Hi friends, welcome to our channel GuruFashions. New collections వచ్చేసాయండి. అదే పట్టు శారీస్ అండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఈ శారీస్. ఎన్ని తరాలు మారినా, ఎంత modern traditions, fashion saris వచ్చినా ఈ పట్టు శారీస్కి ఉన్న డిమాండ్ అయితే తగ్గలేదండి. చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద మ్యారేజ్ ఫంక్షన్స్ వరకు ప్రతి ఒక్కరు పట్టు శారీస్కి ఇచ్చే ఇంపార్టెన్స్ వేరు. చూనీకి పట్టు శారీస్ ఇంతగా ఉంటే ఒకవేళ మనం కట్టుకుంటే ఇంకెంత అందంగా ఉంటుందో ఆ శారీ, మనం ఎంత అందంగా ఉంటానో ఒకసారి థింక్ చేయండి. ఇక్కడ టూ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. బార్డర్కి అయితే ఒక కలర్ అండ్ పైన పట్టు శారీకి అయితే ఒక కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్కి ఇస్తాము. ఎవరికైనా కావాలనుకుంటే కింద వాట్సాప్ నెంబర్కి శారీ పిక్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి నేను కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాలనుకున్నాను. గైడ్లైన్స్ కాదు, నా యొక్క నాలెడ్జ్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అదంటే ఇంత బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు టూ వేస్ ఉంటాయండి. ఒకటి ఆఫ్లైన్, రెండు వచ్చేసి ఆన్లైన్. ఇంతకుముందు ఎక్కువ 99% ఆఫ్లైన్లోనే మనం అందరము శారీస్ కానీ డ్రెస్సులు కానీ ప్రతిదీ కొనేవాళ్ళమండి. ఇప్పుడు వచ్చేసి ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అని, సోషల్ మీడియా, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వెబ్సైట్ ప్రతిదీ సైట్ నుంచి కొంటున్నాము. నెంబర్ ఆఫ్ మెంబర్స్ బిజినెస్ చేసే వాళ్ళు మార్కెట్లోకి వచ్చారు. అయినా ఎవరు బిజినెస్ వాళ్ళదండి. ఎవరు క్వాలిటీ మెయింటైన్ చేసుకొని మంచి రీజనబుల్ ప్రైస్కి ఇచ్చుకుంటే ప్రీమియం క్వాలిటీతో ఉంటే వాళ్ళు క్లిక్ అవుతున్నారు. సో నేను కూడా ప్రీమియం క్వాలిటీతోనే కస్టమర్స్కి ప్రోడక్ట్స్ అందించాలనే ఉద్దేశంతోనే నేను బిజినెస్ స్టార్ట్ చేశాను అనమాట. ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆఫ్లైన్ అని చెప్పాను కదా. సో ఫస్ట్ మనం ఆఫ్లైన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఏ ఏరియాలో పెట్టాలి అంటే మనుషులు కస్టమర్ ఎక్కువ జనాలు ఎక్కడైతే తిరుగుతూ ఉంటారో ఆ ఏరియాలో పెట్టుకోవాలండి. మనం ఆ ఏరియా ఒక్కటే కాదు, ఆ ప్లేస్లో మనకి రెంట్కి షాప్స్ రీజనబుల్ రేట్కి దొరుకుతున్నాయా లేదా మనం ఒకటి గమనించాలండి. రెంట్ ఒక ఎత్తు అయితే మనకు వాటికి మనం ఇచ్చే అడ్వాన్స్ చాలా వేరండి. రెంట్ మంత్లీ 10K అయితే వాడు అడ్వాన్స్ 1 lakh అట్లా అడుగుతారనమాట. సో ఫస్ట్ చూసుకోవాలి, ఈ ఏరియాలో బిజినెస్ పెడితే క్లిక్ అవుతుందా లేదా, రన్ అవుతుందా లేదా. ఒకవేళ కొన్ని రోజులు 1 మంత్, ఒక మంత్స్ కానీ కొన్ని మనం బిజినెస్ క్లిక్ అయిన వరకు 6 months, 1 year ఇలా ఒకవేళ లాస్ వచ్చినా నేను ఎకనామిక్గా స్టేబుల్గా ఉండగలనా, ఇది ఈ బిజినెస్ లాస్ అనేది నా మీద నా ఫ్యామిలీ మీద బర్డెన్ కాకుండా ఉంటుందా, అవన్నీ ఆలోచించుకోవాలండి. ఎవరికైనా కావాలంటే కింద సజెషన్ చేయండి. నేను ఇంకా ఈ క్లాత్ కానీ డ్రెస్ మెటీరియల్స్, శారీస్ ఇవి ఎక్కడ ఏ షాప్ ఎక్కడ హోల్సేల్ రేట్కి దొరుకుతాయి, మంచి కలెక్షన్స్ ఉంటాయి నేను చెప్తాను. మేము కూడా, ఎందుకంటే నేను కూడా తెలియదు, నేను కూడా తెలుసుకుంటున్నాను. నాతో పాటే మీకు కూడా నేను ఎక్కడి నుంచి తెస్తానని వాటి డీటెయిల్స్ అయితే మీకు ఫుల్గా ఇస్తానండి. ఆఫ్లైన్ అదండి. ఆన్లైన్లో అయితే చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మీషో ఉందండి. నేను ఆల్రెడీ చెప్పాను, ఎక్కువ మంది లేడీస్కి ఎక్కువ యూజ్ చేసేది మీషో. ఎందుకంటే తక్కువ రేటుకే వస్తాయని అనుకుంటారు, కానీ అది మన భ్రమ అండి. మనకు తెలుగులో ఒక సామెత ఉందండి, ఏదో చాలా వరకు వినే ఉంటారు, పిండి కొద్దీ రొట్టె అనమాట. మనం ఏదైనా కొంచెం ఎక్కువ డబ్బులు పెడితేనే కదా క్వాలిటీ.